Don Media కు స్వాగతం. పేరంటపల్లిలో గిరిజన పెద్ద కుటుంబం అరాచకాలు పార్ట్ 9. ఏలూరు జిల్లా పోలవరం నియోజకవర్గం వేలేరుపాడు మండలం కోయిదా పంచాయతీ పరిధిలోని పేరంటపల్లిలో దేవాలయానికి వచ్చి సేవలు అందించే ఒక భక్తుడుకు సంబంధించిన ఒక బోటు సామానం దొంగలించి సారా వ్యాపారులకు అమ్మేసిన విషయంలో సారా తయారు చేసే కూలీలపై బాధితుడు వేలేరుపాడు పోలీస్ స్టేషన్లో ఫిర్యాదు చేసి 2 నెలలు కావస్తున్నా ఇప్పటివరకు పోలీసులు ఎలాంటి చర్యలు చేపట్టకపోవడం పలు అనుమానాలకు తావిస్తోంది. దాంతో పాటు దసరా పూజలు నిర్వహించుకోవడానికి అక్కడి దేవాలయానికి వెళ్లిన అదే భక్తుడుపై మామీద పోలీసులకు ఫిర్యాదు చేస్తావా అంటూ దౌర్జన్యం చేసి ఫోన్ లాక్కున్న సంఘటనపై అక్టోబర్ నెల 11వ తేదీన పోలీస్ స్టేషన్కు వెళ్లి మరలా ఫిర్యాదు చేసి 2 నెలలు కావస్తున్నా ఇప్పటివరకు ఎలాంటి చర్యలు చేపట్టకుండా ఉండడంపై బాధితుడు ఏలూరు జిల్లా పోలీసు ఉన్నతాధికారులకు ఫిర్యాదు చేయడానికి సిద్ధం అవుతున్నారు. తన ఫిర్యాదుకు రసీదు అడిగినా ఇవ్వలేదని, కనీసం ఫోటోలు తీసుకోనివ్వలేదని, ఆ విషయాలన్నీ అక్కడి సీసీ కెమెరాలో రికార్డు అయ్యాయని, అలాగే పేరంటపల్లి పరిసర అటవీ ప్రాంతంలో వన్యప్రాణుల గణన నిమిత్తం అటవీశాఖ అధికారులు సిబ్బంది ఏర్పాటు చేసిన సీసీ కెమెరాలను తెలివిగా దొంగిలించి తూర్పు గోదావరి జిల్లా నిడదవోలులో అమ్మకాలు సాగించిన పేరంటపల్లి గ్రామ బంట్రోతుపైన, వారికి సహకరిస్తున్న మహిళా పోలీస్ వ్యవహారాలపైన, మారుమూల ఉన్న వేలేరుపాడు పోలీస్ స్టేషన్లో నిత్యం జరిగే అవినీతి లంచగొండి వ్యవహారాలపై ఏలూరు జిల్లా పోలీసు ఉన్నతాధికారులు దృష్టిపెట్టి విచారణ జరిపించి అవినీతి అనకొండలపై చర్యలు తీసుకోవాల్సిన అవసరం ఉంది. విశ్వసనీయ వార్తల సమాహారమే మన Don Media. మరిన్ని వార్తల కోసం మన Don Media ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి. మరికొందరితో చేయించండి. ధన్యవాదములు.